మనం ఆ రోజుల్లో ఆ స్వతంత్రోద్యమాన్ని, ఆ జాతీయోద్యమాన్ని చూడలేదు. కానీ అది జాతీయోద్యమం, స్వతంత్రోద్యమం కాకుండా ఒక ప్రజా ఉద్యమంగా అందరూ, పిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరూ కూడా ఆ ఉద్యమంలో పాలు పంచుకున్నటువంటి మనము చరిత్రలలో చూస్తూ ఉంటూ వచ్చాము. ఈరోజు గత 14 సంవత్సరాల క్రితం తెలంగాణ ఉద్యమం కోసం తెలంగాణ ప్రాంత ప్రజలు ఏ రకంగా అన్ని వర్గాల వారు ప్రత్యేక రాష్ట్రం కోసం ఎట్లయితే పోరాటం చేసిండ్రో ఆ రోజు తెలంగాణ ఉద్యమం జాతీయోద్యమం కోసం, దేశ స్వతంత్రం కోసం, వలస పాలన విముక్తి కోసం, బ్రిటిష్ పదఘటనల నుండి విముక్తి సాధన కోసం అనేక మంది దేశ స్థాయిలో, జాతీయ స్థాయిలో పోరాటం జరిపింది. ఆ పోరాట ఫలితమే ఈ రోజులు మనం పీలుస్తున్నటువంటి స్వేచ్ఛావాయువులు, మనకు అనుభవిస్తున్నటువంటి హక్కులు. దాదాపు 200 సంవత్సరాల బ్రిటిష్ పాలనలో మగ్గి 1947లో మనకు స్వాతంత్రం వచ్చింది. ప్రపంచంలో ఏ దేశం కూడా స్వాతంత్రం కోసం ఇన్ని సంవత్సరాలు పోరాటం చేయలేదు. స్వాతంత్రం వచ్చినటువంటి తొలి రోజుల్లో మన ఆర్థిక వ్యవస్థ కానీ ఇతరత్ర వ్యవస్థలు కానీ సూత్రాలైనటువంటి న్యాయం, స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వం అనేటువంటి 4 ప్రధాన అంశాలే ఈరోజు ఈ దేశ అభివృద్ధికి పునాదిగా మలుచుకొని పనిచేస్తూ వస్తున్నాయి. స్వతంత్రం సాధించినప్పటి నుంచి ఈ రోజు వరకు.